శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నా తల్లి ప్రేమకే చాలా ఓట్లు పడ్డాయి. ఎందుకంటే మన అందరం తల్లులమే కదా, అందుకని ఆ ప్రేమ ఏంటో మనకే అర్థమవుతుంది. వాళ్ళని ఏదో మొగుళ్ళని తక్కువ చేస్తామని కాదు, ఒక రవ్వ పిల్లల్ని ఎక్కువ చేస్తాం, అంతకన్నా ఏం లేదు. అంత మాత్రాన ఎవరి మీద ప్రేమ గౌరవాలు తగ్గిపోయాయి అని ఫీల్ అయిపోకూడదు. అయితే ఈరోజు చాలా విషయాల గురించి మాట్లాడుతున్నానండి మీతో. మొదట అరుణాచలం వెళ్తున్నారు కదండి. ఈ అరుణాచలం ఈ ప్రవచనకర్తలు చెప్పింది విని అన్నీ అక్కడికి చాలామంది వెళ్ళడం ఎక్కువైపోయింది. వెళ్ళొచ్చు, భగవద్ దర్శనం చేసుకోవచ్చు. ఆ మోక్షద్వారం దగ్గర వెళ్తే ఎంతటి పాపాలు నశించేస్తాయి, మోక్షం వచ్చేస్తుంది అన్నది విని ఎంతెంత లావుగా ఉన్నవాళ్ళు వచ్చేస్తున్నారు, అందులో వెళ్ళిపోతున్నారు, అందులో ఇరుక్కుపోతున్నారు. ఎలాగో బయటకు వస్తున్నారు సాయంతో, కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ లోపల పక్క నుంచి కొంతమంది వీడియోలు తీసేస్తున్నారు. వాళ్ళు పక్క అవస్థ పడుతూ ఎలా రాగలరా అని టెన్షన్తో ఉంటే అందులో ఇరుక్కుపోయిన వాళ్ళకి ఒక రకమైన టెన్షన్ వస్తుంది కదండి. అందులో భారీ శరీరం ఉన్నవాళ్ళు వాళ్ళును పూర్వం ఎప్పుడో సత్యయుగంలో ఎప్పుడో అవన్నీ నిర్మితమైనవే. అప్పుడు మనుషులు సన్నగా ఉండుంటారు, సునాయాసంగా వచ్చి ఉంటారు. ఇప్పుడు ఊబకాయాలు ఎక్కువైపోయాయి కదా, అందరూ అందులో దూరిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. భగవంతుడి మీద మనకి నిర్మలమైన భక్తి ఉంటే చాలండి. అలా అయితేనే ఎంత పాపం చేసిన వాళ్ళకైనా పాపం పోతుంది. ఇలా చేస్తే అంటే ప్రపంచం అంతా ఈపాటి ధర్మంగా కూడా ఉండదు, పాపమయంగానే ఉంటుంది. పాపాలు చేసేసి ఓ దైవ దర్శనం చేసేసుకుంటే అయిపోతుందా? ఎప్పుడు కర్మ వెంటాడుతూ ఎప్పుడో అప్పుడు ఆ జీవితంలో ఆ కర్మ కొడుతుంది. ఈ జన్మలో కొట్టకపోయినా మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనకి జన్మలు ఉన్నాయి, ఉండి తీరాయి, తప్పక ఉంటాయి అవి. అది తప్పకైనా అనుభవిస్తారంతే. ఈ జన్మలో ఎందుకో మనం బాధపడుతున్నాం అనుకుంటాం, కానీ అది కర్మే, గత జన్మ కర్మ. ఈ జన్మలో నువ్వు చేయకపోతే అది గత జన్మ కర్మ నిన్ను ఇబ్బంది పెడుతోంది. అంతేగాని అందులోంచి వచ్చేస్తే మోక్షం వచ్చేస్తుంది, పాపాలు పోతాయి, అది నమ్మకం అయితే అయి ఉండొచ్చు. కానీ అంతంత లావుగా ఉన్నవాళ్ళు వెళ్ళిపోయి అలా ఇబ్బంది పడద్దు అని నా అభిప్రాయం. ఎందుకంటారా, ఒక్కొక్కసారి టెన్షన్తో బ్రీదింగ్ సరిగ్గా ఉండదు, ఊపిరి సరిగ్గా ఆడదు, కంగారు వచ్చేసి ఆయాసం వచ్చేస్తుంది. అలాంటప్పుడు హార్ట్ అటాక్ అవి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి నా మాట విని మారిపోతారని కాదు, అలా ఎవరు లావుగా ఉన్నవాళ్ళు వెళ్ళి ఇరుక్కుపోవద్దు. అది ఈ మధ్య చాలా చూశాను నేను అవన్నీ. ఎందుకంటే మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు కదా, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు, ఇలా ఇరుక్కుపోయారు, ఇలా ఇబ్బంది పడ్డారు అని. వాళ్ళ మానాన్న వాళ్ళు ఏదో మెల్లిగా వస్తారు, ఏదో శివయ్య శివయ్య అనుకుంటూ ఏదో చేస్తారు వాళ్ళు. కానీ మళ్ళీ ఈ ఫోటోలు, ఈ షేరింగ్లు, అందులో ఇరుక్కుపోయారు, ఇవన్నీ ఎందుకు ఆ పక్కనున్న వాళ్ళు? అది నాకు కొంచెం నచ్చలేదు, అదొక విషయం. తర్వాత ఆడపిల్లలు మగపిల్లలు పెళ్ళిళ్ళు అవడం ఒక ఎత్తు అయితే, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ కుదరడాలు ఒక ఎత్తులుగా ఉన్నాయి. మనం ధర్మం అన్నది ఒక పక్షాన్నే చెప్పలేము. ఇప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు అత్తగారు, బావమరిది, భార్య కలిపి చేసిన హెరాస్మెంట్కి అతను సూసైడ్ చేసుకున్నాడు భరించలేక. ఎంత భరణం ఇస్తానన్నా కోర్టులో చాలకుండా హేళనగా మాట్లాడితే అక్కడ ఉన్నవాళ్ళు అంతా కూడా నవ్వారట. అతను ఎంతో చాలా బాధ, సిగ్గు అన్నీ కలిపి చివరికి అతన్ని ఆత్మహత్య వైపు పరిస్థితులు పురిగొల్పాయి. ఇష్టం లేకపోతే ఇద్దరం పరస్పరంగా విడిపోవాలి, అంతేగాని మళ్ళీ ఇంత చదువుకుని ఇంత గొప్పలకు పోయి మొగుడిని వదిలేస్తాన్న వాళ్ళు ఆ డబ్బు కోసం, భరణం కోసం కక్కుర్తిపడ్డం ఎందుకు? మొగుడినంత వీధిలోకి లాగి అలా ఏడిపించు తినచ్చా? అతని తల్లిదండ్రులు, చనిపోయిన అతని తల్లిదండ్రులు ఎంత క్షోభిస్తుంది, వాళ్ళ క్షోభ తగిలి ఈ పిల్ల మళ్ళీ సుఖపడగలదా? మళ్ళీ నీకు ఆ డబ్బు కక్కుర్తి ఎందుకు? విడిపోదలుచుకున్నది విడిపో, ఎంతో ఇంత ఇంత పిల్ల ఉంది కాబట్టి ఇంత ఇస్తాను మెయింటెనెన్స్కి ఎంత అని మాట్లాడుకుని, అంతలా అబ్బాయిని ఏడిపించి 40 పేజీలో సూసైడ్ నోట్ రాసి పోయాడు అంటే ఎంత బాధపడి ఉంటాడో అతను. నేను స్త్రీని కాబట్టి ఆడపిల్లల వైపే నేను ఉంటాను. వాళ్ళే ఎందుకంటే 3 నెలల క్రితం 4 నెలల క్రితం చెప్పాను కదా, ఒక అమ్మాయిని పెట్టే హెరాస్మెంట్ తట్టుకోలేక ఆ పిల్ల సూసైడ్ చేసుకుంది, మాకు తెలిసిన వాళ్ళే అని చెప్పి. అలా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, కానీ మగవాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అట్ the same time. ఇప్పుడు మోడీ గారు చట్టాలు అన్నీ మారుస్తారట, ఒక పక్షాన ఏకపక్షాన్నే కాకుండా అని అంటున్నారు. ఏదైనా వివాహ వ్యవస్థ ఇలా హాస్యాస్పదం అయిపోవడం, ఏదో కొన్ని రోజులు సరదాకి పెళ్లి చేసుకోవడం, మోజు తీరాక గొడవలు గొడవలుగా అయిపోవడం, ఆ గొడవలు తట్టుకోలేక విడిపోవడం ఇలా ఉంది. ముందు మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా సహనం ఉండాలి. సహనంతో జీవితాన్ని సాగించాలి. అర్జెంటుగా పిల్లల్ని కనేసి వాళ్ళ భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా చేయకూడదు. సింగిల్ పేరెంట్గా ఉంటే వాళ్ళు ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు కదా. తల్లి దగ్గర లేకపోతే తల్లి కోసం బెంగెట్టుకుంటారు, తండ్రి దగ్గర లేకపోతే తండ్రి కోసం పెట్టుకుంటారు. అలా వాళ్ళ జీవితాన్ని పాడు చేసే హక్కు అసలు లేదు మీకు.
దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకుని అందరూ ఆడపిల్లలు మగపిల్లలు కూడా సంయమనంగా ఉంటారని, ఉండాలని, ఉండండి అంటే ఎవరు వినరు, ఉండాలని ఆ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను నేను. ఎందుకంటే భావకాలుష్యం అని చెప్పాను చూసారా, చెడ్డ భావాలన్నీ కలిసిపోయి మనుషులందరికీ ఎక్కువ చెడ్డ ఆలోచనలే వస్తున్నాయి. మన భావాలు మంచివి ఉత్తమమే అయినప్పుడు విశ్వంలో ఆ మంచి భావాలుండి అందరిలో కూడా ఎక్కువ మంచి లక్షణాలు కలుగుతాయి. అందుకని ఆ విశ్వానికి అందరూ బాగుండాలి, అందరిలో మంచి అయిన ఉత్తమమైన ఆలోచనలు ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి అని కోరుకోవాలి. అంతసేపు నాకు ఈ కోరిక తీరాలి, నాకు ఆ కోరిక తీరాలి అని కాదు, అందరూ బాగుండాలి అని అనుకోవాలి అంతే. అదొక విషయం అండి. తర్వాత ఇది అప్రస్తుతమైన విషయమే, కానీ నాకు నిన్న కొంచెం చిరాగ్గా అనిపించింది. సమంత నాగ చైతన్య మంచి పేరు, బాగుండేవారు, వాళ్ళు పెళ్లి చేసుకున్నారని అందరూ సంతోషించారు. ఎందుకో ఇద్దరు నచ్చక విడిపోయారు. ఇద్దరు అంగీకారంతోనే కదా విడిపోయారు, ఏకపక్షంగా వదిలేయలేదు కదా అమ్మాయిని. ఇద్దరు అంగీకారంతో విడిపోయినప్పుడు ఇంకా విషయాలు వదిలేయాలి. ఆ విషయాల గురించి మాట్లాడడం, ట్వీట్ చేయడం, పోస్ట్ చేయడం అవన్నీ అప్రస్తుతం. అతను ఎల్లకాలం ఒంటరిగా ఉండలేడు కదా. ఒకవేళ ఉండిపోదామన్నా ఇంట్లో తల్లిదండ్రులు మనం ఉండగా, పెద్దవాళ్ళం మనం ఉండగా సెటిల్ చేద్దామని నాగార్జున గారు అనుకుని కొడుకుని సెటిల్ చేద్దామని పెళ్లి చేశారు. వాళ్ళకి కుటుంబానికి వారసులు కావాలి, పిల్లలు సెటిల్ అవ్వాలి అని తల్లిదండ్రులుగా ఉంటుందిగా. ఆయన యాక్టర్ అయితే అయి ఉండొచ్చు, కానీ ఆయన తండ్రి కదా, తండ్రికి ఉంటుంది కదా. ఇప్పుడు నా ఎక్స్కి ఇచ్చిన గిఫ్ట్లన్నీ నేను చేసిన వేస్ట్ ఖర్చు అని అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతోంది సమంత. నాగ చైతన్య పుట్టుకతో గోల్డెన్ స్పూన్తో పుట్టాడండి. ఇటు రామానాయుడు గారు మనవడు, అటు అక్కినేని నాగేశ్వరరావు గారు మనవడు. తల్లికి విపరీతమైన ఆస్తి, తండ్రికి చెప్పలేదు, అక్కర్లేదు అంత ఆస్తి. ఏదో గిఫ్ట్లు ఇచ్చారని పుచ్చుకుని ఉంటాడు తప్ప వైఫ్ ఈ గిఫ్ట్లకు ఆశపడి ఆ వాటి మొహం తెలియని అంత జీవితం కాదు అతనిది. అలాగే అన్నిటికన్నా నాకు ఒక ప్రేమే నాకు ఎక్కువ అంటే ఎందుకు నువ్వు ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్నాడనా ఉడుకుమోత్తనంతో ఇలాంటి పోస్టులు చేస్తుందా అనుకోవాలి. ఇంకా వదిలేసినప్పుడు వదిలేసుకుని నువ్వు హంబుల్గా ఉండాలి, అంతేగాని ఎందుకు అలాగా. ఓ బేబీ సినిమా చూసి నిజంగా సమంత యాక్షన్కి నేను చాలా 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 బాగా చేస్తుందని మనస్ఫూర్తిగా అనుకున్నాను. అలాంటి యాక్షనే చేస్తుంటే తనకు ఎంతో హుందాయిన గౌరవం ఉండును ఎప్పుడు ప్రేక్షకుల స్థానంలో. ఇప్పుడు కూడా సమంతనే చాలామంది వెనకేసుకొస్తారనుకోండి, అది వేరే విషయం.
కానీ వదిలేసిన తర్వాత ఎవరికో ఉద్ధరింపుగా చాలా బోల్డ్గా, చాలా లిబరల్గా తను బిహేవ్ చేసింది. రకరకాల వేషాలు అందరితోనూ వేస్తూ దాంతో ఉన్న గౌరవం ఒక మెట్టును దిగజార్చుకున్నట్టు అయింది. అంతకితం తను చేసిన పాత్రలు నుంచి ఇలా చేయడం ఎవరికి ఉద్ధరింపు? ఎవరికి మన జీవితం ఎవరికి ఉద్ధరింపు కాదండి. మన జీవితానికి మనమే బాధ్యులం. అది అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే, వాళ్ళు సినిమా వాళ్ళు అనుకోండి, ఎలా అయినా వాళ్ళు ఉంటారు, వాళ్ళ విషయమైనా చెప్పట్లేదు, మన విషయమైనా సరే మన జీవితానికి కర్మ, కర్త, క్రియ అన్నీ మనమే. ఎందుకంటే మన ఆలోచన బట్టి మన జీవితం ఉంటుంది. మన జీవితాన్ని మనమే జీవితాంతం మనం ఉన్ననాళ్ళు మొయ్యాలి. అందుకని వేసే ప్రతి స్టెప్పు జాగ్రత్తగా వేసుకోవాలి. తొందరపాటుతనంతోనో ఎవరికో ఉద్ధరింపుగానో వేసేసి ప్రవర్తించకూడదు. అతను పెళ్లి చేసేసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఇష్టం, అది అతని ఇష్టం. అతను సెటిల్ అవ్వదలుచుకున్నాడు, చేసుకున్నాడు. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అనిపిస్తుందిగా పిల్లలు ఉండాలి, ఇంట్లో చిన్నపిల్లలు, అది సెటిల్ అవ్వాలి, ఈ అబ్బాయి సెటిల్ అయితే ఇంకో అబ్బాయిని కూడా సెటిల్ చేయాలి. అలా నాగార్జున గారికి అనిపించవచ్చు కదా, అలాగే ఆ చైతన్య గారి మదర్కి అనిపించవచ్చు కదా. ఇంకా వాళ్ళ మీద కుళ్ళిమోత్తరంగా పోస్టులు అవి చేయకూడదు. కావాలంటే ఈ రోజుల్లో ఆడ అమ్మాయిలు కూడా పెళ్ళిళ్ళు 2-3 పెళ్ళిళ్ళు అందరూ చేసుకుంటున్నారు కదా, నువ్వు కూడా పెళ్లి చేసేసుకుని సెటిల్ అవ్వాలి. అది నాకేం సమంత మీద కోపంతో చెప్పడం లేదు. చెప్పాగా ఓ బేబీలో యాక్షన్కి నేను చాలా చాలా మురిసిపోయి చాలా బాగా చేసిందని ఇదయ్యాను. కాకపోతే అది కాదు, అది రైట్ వే కాదు. ఒక ఆడవాళ్ళు అంటే చాలా హుందాగా ఉండాలి. మనం ఎప్పుడు తేలిపోయి అలా ఉండకూడదు, నలుగురు నోళ్లలోనూ పడకూడదు. ఓకే, వదిలేసాం, ఇష్టం లేదు, ఒకళ్ళొకళ్ళు ఇష్టం లేదు, విడిపోయాము మ్యూచువల్గా. ఇంకా ఆ విషయాలు నువ్వు తెచ్చుకోకూడదు. నువ్వు పైగా ఇంట్లో ఒక్కతివి ఒంటరిగా ఉండిపోయి ఆడపిల్లవు కాదుగా, సినీ ప్రపంచంలో ఉన్నావు నువ్వు. బోల్డు మంది స్నేహితులు ఉంటారు, డైవర్ట్ చేసుకోగలుగుతావు నీ మనసుని. మంచిగా ఇంకో రకంగా ఎలా సెటిల్ అవ్వాలి ఆలోచించుకోవాలి. అంతేగాని ఆ పోస్టులు అవి it's not right way. అదండి ఇవాళ ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అరుణాచలంలో లావుగా ఉన్న వాళ్ళు వెళ్ళి ఇరుక్కుపోకండి, హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఉంది, గమ్మున కంగారు వచ్చి. అందుకని భక్తి లేదని నేను భక్తి లేక ఈ మాట చెప్పడం లేదు. నాకు ఆ పరమశివుడు అంటే అచంచలమైన విశ్వాసం. మా ఇంట్లో రోజు శివలింగం ఉంది, నేను అభిషేకం చేస్తూ ఉంటాను. ఆడవాళ్ళు కూడా అభిషేకం చేయొచ్చు, మా గురువుగారు చెప్పారు నాకు. ఆయన చెప్పాకే నేను చేయడం మొదలెట్టాను చాలా ఒక 20 సంవత్సరాల నుంచి. అందుకని నమ్మకము లేక అని కాదు, నేను ఎప్పుడు భగవంతుడినే అనుకుంటాను. నాకు ఎవరి మీద బాధ వచ్చినా కోపం వచ్చినా మాతా రామో మత్పిత రామచంద్ర, స్వామి రామో మత్సఖ రామచంద్ర, సర్వస్వమే రామచంద్రో దయాళో జ్ఞానం జానే నైవ జానే న జానే. సర్వస్వం ఆ రామచంద్రుడే అని అనుకుంటాను. అందుకని మీరందరూ ఇవాళ నేను చెప్పిన విషయాల గురించి మీరు కూడా ఆలోచించి మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.